నమ్మో ఈ వాడలోన కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన చిత్తూ.
సో మీరు చూసే ఆ వ్యాన్ ఏదైతే ఉందో ఆ వ్యాన్లో నుంచి డీజే బాక్స్లు అయితే బయట తీస్తున్నారు. So hi friends, welcome to ExplorerMrChen. ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త వీడియో తీసుకొస్తున్నాను. అది తెలంగాణ traditional festival Bathukamma celebrations video. మీ అందరికీ తెలుసు బతుకమ్మ తెలంగాణ ఎంత పెద్ద ఎత్తున జరుపుతుందో. తెలంగాణలో దీనికి ఉన్న ప్రాముఖ్యత వేరే లెవెల్ అన్నమాట. అంతేకాకుండా ఇది ఇక్కడ మీకు కనిపించే ఈ ప్లేస్లో కొంతమంది సెలబ్రేషన్ అయితే చేస్తారు, బతుకమ్మ సెలబ్రేషన్స్. దాన్ని మీకు ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. అంతేకాకుండా లోకల్లో కూడా బతుకమ్మ సెలబ్రేషన్స్ ఎక్స్ప్లోర్ చేసి మీ ముందుకైతే తీసుకొస్తాను. సో తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ బతుకమ్మ సెలబ్రేషన్స్ కోసమే ప్రత్యేకంగా లైటింగ్ని అరేంజ్ చేశారు. అండ్ యాక్చువల్గా ఇక్కడ కనిపించే మీకు ఈ యార్డ్ ఏదైతే ఉందో ఇక్కడ ఎలాంటి మార్కెట్ యార్డ్లో ఎలాంటి మార్కెటింగ్ అనేది జరగదు. సో ఈ యార్డ్ని మోస్ట్లీ యూజ్ చేయట్లేదు. కానీ ఇప్పుడు మీకు కనిపించే యార్డ్లో ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్ని చాలా పెద్ద ఎత్తున చేస్తారు. మోస్ట్లీ వాన అక్కడ మీరు కనిపిస్తుందా, వర్షం స్టార్ట్ అయింది. ఎంతో డిసప్పాయింట్మెంట్, ఎందుకంటే ఆడవాళ్ళందరూ ఎంతో ఎగ్జైటెడ్గా ఇన్ని రోజులు వాళ్ళు పూలు సమర్పించుకొని, పూలు తీసుకొచ్చుకొని బతుకమ్మలు చేసి రెడీగా పెట్టుకున్న తర్వాత ఈ వర్షం వచ్చి మొత్తం అంతా డిస్టర్బ్ చేస్తుంది అనమాట. లాస్ట్ ఇయర్ కూడా ఇదే నడిచింది. సో ఇయర్ ఎలా ఉంటుందో కూడా చూపిద్దాను. సో మీరు తప్పకుండా చూడండి. ఆల్మోస్ట్ ఇంకాసేపటికి స్టార్ట్ అయిపోద్ది. రెడీ. సో మీరైతే చూస్తున్నారు కదా, ఇప్పుడే చిన్న చిన్నగా అయితే ఇక్కడికి బతుకమ్మను తీసుకొని ఈ ఎక్కడైతే ఉన్నానో ఈ ప్లేస్లో ఉన్న ఆడవాళ్ళు మొత్తం అందరూ బతుకమ్మలు తీసుకొని ఈ మార్కెట్ యార్డ్లోకి వస్తున్నారు. ఇక్కడ చూసారా, చిన్న చిన్న బిజినెస్ కూడా స్టార్ట్ అయిపోయింది. మొత్తానికి ఐస్ క్రీమ్స్, ఐస్ అవంతా కూడా రావడం మొదలైందనమాట. అక్కడ చూడండి, చూస్తున్నారు కదా, బతుకమ్మలు తీసుకొని వస్తున్నారు లేడీస్ అందరూ కూడా. సో ఇది పరిస్థితి ప్రజెంట్ అయితే ఇక్కడ ఇట్లా నడుస్తుంది. ఈ వర్షం రావడం వల్ల, వర్షం కారణంగా కొంచెం అయితే డిస్టర్బెన్స్గా ఉంది. చూడండి అక్కడ అది ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్. సో చూసారు కదా, చాలా మంది పీపుల్ అయితే ఇక్కడికైతే బతుకమ్మలు తీసుకొని జాయిన్ అవుతున్నారు. లైటింగ్ మొత్తం గ్రౌండ్లోకి పెట్టారు, గ్రౌండ్లో ఉంది. బట్ వీళ్ళు షెడ్ కిందకైతే వచ్చేస్తున్నారు. చూద్దాం, ఇంకొంచెం సేపు చూద్దాం, తర్వాత మనం అక్కడికి వెళ్దాం. వెళ్ళి మీకైతే చూపిస్తాను. స్టార్ట్ అయింది, ఇప్పుడే స్టార్ట్ అయింది, సాంగ్స్ మొత్తం మొదలైంది. చూడండి ఒకసారి.
ఇది పరిస్థితి ఇక్కడ. అయితే ఇప్పుడు మనం అసలు ఈ బతుకమ్మ ఏంటి, అసలు ఈ ఫెస్టివల్స్ని ఎందుకు జరుపుతారు, 9 రోజులు రకరకాల బతుకమ్మలను చేసి ఆడవాళ్ళు ఎంతో సంతోషంగా ఆనందిస్తారు. అసలు ఏంటి బతుకమ్మ అనేది మనం అయితే తెలుసుకుందాం. ఈ ఫస్ట్ డే వచ్చేసి ఎంగిలి పూల బతుకమ్మతో స్టార్ట్ చేస్తారు. చాలా ఎంతో అద్భుతంగా పూలను అలంకరిస్తారు. అలంకరించి ఆడవారందరూ ఒక దగ్గర కలిసి నృత్యం చేస్తూ, డ్యాన్స్ చేస్తూ, కుటుంబ సభ్యులందరితో కలిసి ఎంతో బాగా వినోదంగా జరుపుకుంటారనమాట ఈ బతుకమ్మ ఫెస్టివల్ని. ఈ ఎంగిలి పూల బతుకమ్మతో మొదలవుతుంది ఈ బతుకమ్మ ఫెస్టివల్ అనేది. ఎంతో అద్భుతంగా ఉంటుంది. సో మీకు ఈ లొకేషన్ కనిపిస్తుంది. ఇలాంటి లొకేషన్స్లో చాలా ప్లేసెస్లో అయితే ఆడవాళ్ళు ఇలా బతుకమ్మలు చేసి ఆడుతారు. సో అసలు ఏంటి ఎంగిలి పూల బతుకమ్మ అంటే చూద్దాం. 9 రోజుల పాటు సాగే ఈ బతుకమ్మ పండుగ సంబరాలు నేటి నుంచి అట్టహాసంగా మొదలవుతాయి. మీకు కనిపిస్తుందా? అలాగ బతుకమ్మలన్నింటినీ ఒక దగ్గర పేర్చి అందరూ ఆ ఊరిలోని మొత్తం ఆడవారందరూ ఒక దగ్గరికి చేరి అక్కడ బతుకమ్మ యొక్క పాటలు అంటే అధునాతన పాటలు వీటన్నిటిని తీసుకొని వాటికి నృత్యం చేస్తూ ఎంతో సంతోషంగా అయితే ఇక్కడ డ్యాన్స్ చేస్తారనమాట. సో ఇది తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ప్రతీకగా నిలిపే ఈ పండుగ రోజున ఎంగిలి పూల బతుకమ్మ జరుపుకుంటారు. ప్రకృతికి మానవ జాతికి ఉన్న సంబంధాన్ని, అనుబంధాన్ని ఈ పండుగ చాటి చెప్తుంది. తొలి రోజున ప్రత్యేకంగా కొన్ని పూలతో బతుకమ్మను అలంకరించి పూజ చేస్తారు. సో ఈ బతుకమ్మ పండుగలో మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. ఈ పేరు వెనక ఒక ప్రత్యేకత కారణం ఉంది. అది ఏంటి అంటే, బతుకమ్మని పేరుస్తారు కదా, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా అక్కడ, అలాంటి బతుకమ్మలు పేర్చేటప్పుడు రకరకాల పూలను సేకరిస్తారనమాట. ఆ పూలన్నీ సేకరించి రాత్రిపూట కూర్చొని ఆ పూల రెమ్మలన్నింటినీ కూడా వలిచి ఆ పూలన్నీ నీళ్ళల్లో బట్టి నానబెడతారనమాట. అలా నానబెట్టిన ఏదైతే పూలు ఉన్నాయో ఆ పూలు పొద్దున్న లేచి చూస్తే కొంచెం వాడినట్టుగా, కొంచెం ఎంగిలి పడినట్టుగా అనిపిస్తాయి అన్నమాట. అందుకోసమే దీన్ని ఏమని పిలుస్తారంటే ఎంగిలి పూల బతుకమ్మ అని అంటారు. ఆ పూలని వీళ్ళు బతుకమ్మగా పేర్చి, ఆ బతుకమ్మగా పేర్చిన ఏదైతే బతుకమ్మలు ఉన్నాయో ఆ బతుకమ్మల్ని పార్వతి గౌరీ శివుని భార్య పార్వతీదేవిని అలంకరించి ఆ పూల మధ్యలో పెట్టి ఇక్కడ తీసుకొచ్చి ఇలా బతుకమ్మలాగా చేర్చి ఎంతో అద్భుతంగా ఆ గౌరమ్మని పూజిస్తూ, గౌరమ్మని మెప్పిస్తూ రంగురంగుల రకరకాల చీరలు, రకరకాల నృత్యాలతో వీళ్ళు ఇక్కడ పూజలు చేసి తర్వాత ఈ పండుగ మొత్తం అయిపోయిన తర్వాత తెల్లవారుజామున ఈ గౌరమ్మని తీసుకెళ్ళేసి నిమజ్జనం అయితే చేస్తారు.
అంతేకాకుండా మీరు చూస్తున్నారా, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కూడా ఇక్కడికి రావడం జరిగింది. లోకల్ ఎమ్మెల్యే వచ్చేసి వేముల వీరేశం. ప్రజెంట్ నేనున్న లొకేషన్లో వేముల వీరేశం గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి ఎవరైతే ఈ ఆడవాళ్ళు ఇక్కడంతా కలిపి బతుకమ్మని సెలబ్రేట్ చేసుకుంటున్నారో వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ కొబ్బరికాయ గౌరమ్మకి సమర్పించి అలానే అందరితో మాట్లాడి ఇక్కడి నుంచి అయితే వెళ్ళడం జరిగింది. సో మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా అందరినీ కూడా ఎంకరేజ్ చేస్తారనమాట. ఇలా ఎంకరేజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనం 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 అందరితో కలిసిపోయి వాళ్ళ యొక్క బాగోగులను కూడా మనం ఈజీగా తెలుసుకోవచ్చు. సో ఇలాగా ఇది నడిచింది. అయితే ఇక్కడైతే నేనేమంటున్నానంటే, తర్వాత అసలు ఈ ఎంగిలి పూల బతుకమ్మ యొక్క ప్రత్యేకత ఏంటో కూడా మనం తెలుసుకుందాం. ఈ ఎంగిలి పూల బతుకమ్మ పండుగను ఆచరించడంలో కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయన్నమాట. అంటే ఈ రోజున ముఖ్యంగా ఈ పండుగ ఏదైతే చేస్తున్నామో ఈ పండుగ రోజున కనుమ పువ్వులు, తామర పువ్వులు, గునుగ పువ్వు, తంగేడు వంటి పూలను ఉపయోగిస్తారనమాట. కొన్ని ప్లేసెస్లో అయితే, ఎస్పెషల్గా కొన్ని ప్లేసెస్లో అయితే వీటితో పాటు గుమ్మిడి, బీర లాంటి పువ్వులను కూడా వాడుతారు. ఈ పూలను జాగ్రత్తగా సేకరించి గౌరమ్మను పసుపుతో చేసిన పార్వతీదేవి ప్రతిమను మధ్యలో పెట్టి బతుకమ్మను సుందరంగా అలంకరిస్తారు. దీని తర్వాత మహిళలు తమ ఇళ్లల్లో బతుకమ్మను పూజించి నైవేద్యంగా నువ్వుల పిండిని పెట్టి నువ్వులు బెల్లం కలిపి చేసిన పిండిని సమర్పిస్తారు. ఆ రోజున బతుకమ్మను చిన్నగా అందంగా పేర్చుకుంటారు. సాయంత్రం వేళ ఇలా మహిళలందరూ ఆడుతూ పాడుతూ ఒక చోట చేరి చుట్టూ తిరుగుతూ నృత్యం చేస్తారు. ఈ పాటలు పౌరాణిక కథలు, సామాజిక అంశాలు, మహిళల జీవితాల యొక్క ప్రతిబింబాలుగా ప్రవర్తిస్తారు. సో ఇక్కడ అనుకుంటారు. ఈ రోజు బతుకమ్మ నిమజ్జనం చేయకుండా ఇంట్లోనే ఉంచి మరుసటి రోజు అంటే పొద్దున పండుగకు సిద్ధమవుతారనమాట. తర్వాత ఎంగిలి పూల బతుకమ్మ కేవలం పూల పండుగ మాత్రమే కాదు, అదే ఇది మహిళల ఐకమత్యానికి మరియు కుటుంబ బంధాలకు, ప్రకృతితో మమేకమయ్యే సంస్కృతికి ప్రతీక. ఈ రోజు నుంచి పండుగ ఆనందం ప్రతి ఇండ్లలో నిండి రాబోయే రోజుల్లో సంబరాలను నాంది పలుకుతుంది. ఈ 9 రోజులు బతుకమ్మ ఆటకు, పాటలకు, కుటుంబ కలయికలకు వేదికగా మారుతాయి. ఎస్పెషల్గా తెలంగాణ యొక్క సంస్కృతి ఎలా ఉంటుంది అంటే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలానే ఉంటుంది తెలంగాణ సంస్కృతి. సో అందరూ పండుగలు అనగానే అందరూ కలిసిపోతారు. అందరూ కలిసిపోయి వాళ్ళ వాళ్ళ పండగని ప్రత్యేకంగా అందరితో కలిపి జరుపుకుంటారనమాట. మీరు చూస్తే ఎంతోమంది ప్రజలు ఇప్పుడు రాత్రి ఆల్మోస్ట్ టైం వచ్చేసి 10 అవుతుంది. ఈ టైంలో కూడా అంతమంది ఆడవాళ్ళందరూ కలిపి ఒక దగ్గరకు వచ్చి నృత్యం చేయడం అనేది ఎంతో బాగా నచ్చింది, ఆనందంగా అనిపిస్తుంది అనమాట. సో ఇది తెలంగాణ traditional festival. సో మీరు ఇలానే కాకుండా తెలంగాణ tradition festival 4 రోజులు, I mean ఇంకా 9 రోజులు అయితే జరుపుకుంటారు. ఎలాంటి బతుకమ్మలు జరుపుకుంటారు అనేది కూడా చెప్తాను. మొదటిగా మీ అందరికీ తెలిసిందే ఎంగిలి పూల బతుకమ్మ. ఇది మొదటి రోజు మహాలయ అమావాస్య రోజున ప్రారంభమవుతుంది. తర్వాత రెండవది వచ్చేసి మొదటి బతుకమ్మ, మూడవది వచ్చేసి ముద్ద పువ్వు బతుకమ్మ, నాలుగోది వచ్చేసి నాన్ బత్తుల బతుకమ్మ, ఐదవది వచ్చేసి అతకముల బతుకమ్మ, అటుకుల బతుకమ్మ అంటారు దీన్ని. నెక్స్ట్ ఆరవది వచ్చేసి బొడ్డల బతుకమ్మ, ఏడవది వచ్చేసి అమ్మలమ్మ బతుకమ్మ, ఎనిమిదవది వచ్చేసి వేపకాయల బతుకమ్మ, చివరిగా తొమ్మిదవ రోజు వచ్చేసి సద్దుల బతుకమ్మ. సో ఇలాగా రకరకాల బతుకమ్మల్ని జరుపుకుంటూ అందరి ఫ్యామిలీస్తో కలిసి ఎంతో హ్యాపీగా సంతోషంగా అయితే ఇక్కడ ఈ పండుగల్ని చాలా అట్టహాసంగా జరుపుకుంటారనమాట. బతుకమ్మ ఫెస్టివల్ అంటేనే ఒక ట్రెడిషన్కి సంబంధించిన ఫెస్టివల్ లాగా వీళ్ళు జరుపుకుంటారు. అది ఎంతో ఆనందదాయకం. నాకు కూడా చాలా బాగా అనిపించింది. సో ఈ ఇన్ఫర్మేటివ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మోర్ ఎక్స్ప్లోరింగ్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. So thank you.
నమ్మో ఈ వాడలోన కృష్ణుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు.